బొప్పాపూర్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల రాస్తారోకో. Nizamabad జిల్లా రుద్రూరు మండలం బొప్పాపూర్ గ్రామానికి చెందిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు మంగళవారం రుద్రూరు బోధన్ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. గత ప్రభుత్వ కాలంలో ఇండ్లు నిర్మించుకున్నప్పటికీ 4 ఏళ్లుగా బిల్లులు రాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్లులు వచ్చినా తమకు అధికారులు అందించడం లేదని వాపోయారు. వెంటనే బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తే పోలీసులు చేరుకుని శాంతింపజేశారు. లబ్ధిదారులు తహసీల్దార్ తారాబాయికి వినతిపత్రం అందించారు.
రుద్రూరు మండల్ బొప్పాపూర్లో 2022లో శాంక్షన్ అయిన కేసీఆర్ పీరియడ్లో శాంక్షన్ అయిన ఇల్లు కట్టుకున్నాం సార్. బీద వాళ్ళు అప్పో సప్పో చేసి కట్టుకున్నాం. మొన్న పోచారం సార్ దగ్గర పోతే బిల్లులు అందినాయని చెప్పిండ్రు పత్తి లక్ష్మణ్ అన్నకి. అన్నగారికి అడిగితే నా దగ్గర లేవని చెప్పి బీద వాళ్ళు ఏంటంటే ఇక అప్పో సప్పో చేసి ఇప్పుడు వాళ్ళకి ఏ దారి లేదు. మాకు న్యాయం కావాలని మేము కోరుతున్నాం సార్ బొప్పాపూర్ ప్రజలమందరం. చెప్తారా అవి?
ఆ బిల్లులు ఇయ్యలేదు అసలు. ఇప్పటి వరకు కొన్ని బిల్లులు వచ్చినాయి, ఇంకా కొన్ని బిల్లులు ఆపారు. ఆ బిల్లులు ఇచ్చేస్తే మంచిగా ఉంటుంది.
ఇల్లు పూర్తి కనీసం.
4 సంవత్సరాలు అయితే ఇప్పటి వరకు మాకని.